ధ్యానించకపోతే ధ్యానించకపోతే వచ్చే శిక్ష, ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలేంది? ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలేంది? ఒకవేళ ధ్యానిస్తే ధన్యుడవు. ధన్యుడంటే చెప్పుకోను, ఏ కొదువ లేనివాడు. దివారాత్రము ధ్యానిస్తే ఏ కొదువ లేకుండా దేవుడు కాపుదలిస్తాడు. ఒకవేళ ధ్యానించకపోతే ధ్యానించకపోతే ధన్యులము కాలేము. ఏ ఎవరు కాలేము? ధన్యులము కాలేము. అంటే నీ ప్రతి అవసరం తీర్చబడదు. నీ ప్రతి అవసరం తీర్చబడదు. నీకు ధనమున్నా కూడా ఉపయోగపడదు. నీ ధనము నీకు అక్కరకు రాదు. కాబట్టి ధన్యులము కాలేమనగా మన ప్రతి అవసరం తీర్చబడదు. మన ప్రతి అవసరము తీర్చబడదు. అదేంటండి, దేవుణ్ణి నమ్ముకుంటే చాలు కదా, ఎప్పుడో కుదిరినప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తే చాలు కదా అంటే ధ్యానించకపోయినా కూడా, వాక్యాన్ని చదవకపోయినా కూడా ఇంత శిక్ష ఉంటుందా అంటే ఉంటదని దేవుడు చెప్పాడు. ఉంటదని దేవుడైతే చెప్పాడు. ఎందుకంటే ధ్యానిస్తే ఏందో ఆశీర్వాదం అనేది చెప్పాడు. మరి ధ్యానిస్తే ఆశీర్వాదం ఏందో చెప్పాడంటే ధ్యానించకపోతే వచ్చే శిక్ష కూడా చెప్పాడనే అర్థము, అవునా కదా? కాబట్టి మరి సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంకా ధ్యానించకపోతే వచ్చే శిక్ష ఏమైందో తెలుసా? ధ్యానించకపోతే వచ్చే శిక్ష ఏమైందో తెలుసా?
ధ్యానించకపోతే బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుంటాము. అంటే దేవుని చిత్తాన్ని ఎరగలేము, ఎరగము. దేవుని చిత్తాన్ని పూర్తి స్థాయిలో ఎరగలేము. అంటే సగం సగం ఎరుగుతాము. ఎలాగో ఎరుగుతాము? సగం సగం ఎరుగుతాము. సగం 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 ఎరగటం వల్ల, అంటే సగం సగం తెలుసుకోవటం వల్ల ఏ విషయంలోనైనా సరే దేవుని చిత్తాన్ని ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా నిర్వర్తించలేము. దేవుని చిత్తాన్ని ఆయన కోరుకున్నట్టుగా చేయగలమా? ఎప్పుడైనా మీరు ఒకసారి టీచర్ చెప్పినటువంటి పాఠం మొత్తం వినకుండా ఎగ్జామ్లో హండ్రెడ్కి హండ్రెడ్ వస్తాయా? కాపీ కొడితే వస్తాయి, కానీ ఇక్కడ కాపీ కొట్టడానికి లేదు ఛాన్స్, అవునా కదా? కాబట్టి మరి సహోదరి సహోదరులారా, ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదం ఏందో చెప్పాడు, ధ్యానించకపోతే శాపాలు కూడా చెప్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఒకవేళ ధ్యానిస్తే ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలు ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలు చూద్దాం. ధ్యానించకపోతే వచ్చే శిక్ష చూసాం, ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలు. ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలు అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము పదకొండవ వచనము. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం పదకొండవ వచనము. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. ఏం చేశారు? తెస్సలోనికలో ఉన్న ప్రజలు ఏం చేశారండి?
తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉన్నారంట. తెస్సలోనికలో ఉన్న ప్రజలే చాలా గొప్ప వాళ్ళంట దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో. కానీ వాళ్ళకంటే గొప్ప వాళ్ళంట బెరియా పట్టణస్థులు. వీళ్ళు ఏం చేశారు? పౌలు సీల వాక్యాన్ని బోధిస్తుంటే ప్రతిదినము కూడా లేఖనాన్ని పరిశోధిస్తూ వచ్చారు. అంటే ఇక్కడ ఈ యొక్క బెరియా పట్టణస్థుల గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలు ఏందో తెలుసా? దేవుని చేత హెచ్చింపబడతావు, దేవునిచే గొప్ప చేయబడతావు, దేవునిచే గొప్ప చేయబడతావు. ఈ లోకంలో ఒక మనకు పాఠాలు బోధించే టీచర్ కానీ, లేదంటే మన స్థానిక ప్రజా సర్పంచ్ కానీ, ఎమ్మెల్యే కానీ, లేదంటే మినిస్టర్ కానీ ఎవరైనా ఒక విషయంలో మనల్ని పొగిడారనుకోండి, మనం ఎంత గొప్ప గొప్పగా ఫీల్ అవుతాం. మరి సర్వాధికారి అయిన దేవుడే బెరయాపట్నం బెరయాపట్నంలోని విశ్వాసులను పొగిడాడు. ఏ విషయంలో? వాళ్ళు వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, ఆ విన్నది ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నారా లేదని పరిశోధించారు. ఏం చేశారు? పరిశోధించారు. కాబట్టి ప్రియ సహోదరి సోదరులారా, ఈనాడు నీవు కూడా ప్రతిరోజు ధ్యానిస్తే, సమయం ఉన్న కొలది ధ్యానిస్తే దేవుడు నిన్ను కూడా లోకం ఎదుట గొప్ప చేస్తాడు. లోకం ఎదుట గొప్ప చేస్తాడు. లోకం ఎదుట ఘనపరుస్తాడు నిన్ను. లోకం ఎదుట ఏం చేస్తాడు? గొప్ప చేస్తాడు. బెరయాపట్నం ఉందని, అక్కడ విశ్వాసం ఉందని అపోస్తుల కార్యం ద్వారా రాపిస్తేనే తెలిసిందా? రాయించుకొని తెలిసిందా మనకు? ఎలా తెలిసిందండి మనకు? రాయిస్తేనే కదా తెలిసింది. అంటే ఎవరు రాయించారు? దేవుడు రాయించాడు. కాబట్టి ధ్యానిస్తే వచ్చే ఆశీర్వాదాలేంది? దేవుని చేతనే హెచ్చింపబడతావు. దేవుని చేతనే హెచ్చింపబడతావు. ఇంకా మనం గమనిస్తే కీర్తన గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనము. కీర్తన గ్రంథము ఇరవై ఏడు నాలుగు.
యెహోవా
కీర్తన గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనము. యెహోవా యొద్ద ఒక ఒక్క వరము అడిగి తిని దానిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయం ఆయన ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తే, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తే ఏంది ఆశీర్వాదము? ఆయన ప్రసన్నతను చూచుటకు అవకాశాన్ని ఇస్తాడు. ఆ వరం ఏంది? ఒక్క వరం ఏందండి? పాత నిబంధన కాలంలో ఇజ్రాయెల్కు ఉన్నటువంటి వరం ఏంటి? వాగ్దాన దేశం అంటే కనాను. క్రొత్త నిబంధనలో మనకు క్రైస్తవులకు ఉన్నటువంటి వరం ఏంటి? ఏంటండి? పరలోక రాజ్యము. అర్థమవుతుందండి? ఆ ఒక్క వరాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? వాక్యమును ధ్యానించడం వల్ల. ఏంటిది వాక్యం ధ్యానిస్తే పరలోకాన్ని ఇస్తాడంటే, ఈ భూమి మీద కుటుంబంతో ఎలాగో ప్రవర్తించాలి, సమాజంతో ఎలాగో ప్రవర్తించాలి, అన్యులతో ఎలాగో ప్రవర్తించాలి, ఈ రకంగా ప్రతి దాని గురించి నీకు ఒక అవగాహన వస్తుంది. ప్రతి విషయం పట్ల నీకు జ్ఞానం వస్తుంది. కాబట్టి దేవుని చిత్తాన్ని ఎలాగో జరిగించాలో నీకు ఒక అవగాహన వస్తుంది. కాబట్టి దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు, అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. భూమి మీద నువ్వు దేవుని చేత ఆశీర్వాదాలు పొందితే ఖచ్చితంగా పరలోకంలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేసుకోండి. ధ్యానిస్తే బెరయ పట్టణస్థుల మాదిరిగా దేవుని చేత గుర్తించబడతాము. రెండవదిగా దేవునితో గడిపే అవకాశాన్ని ఇస్తుంది దేవుడు. ఎవరితో గడిపే అవకాశాన్ని? స్వయంగా దేవాతి దేవునితో గడిపే అవకాశాన్ని దేవుడు మనకు కలిగిస్తాడు. ఒకవేళ ధ్యానించకపోతే ధ్యానించకపోతే శిక్షకు గురవుతాం, ధన్యులము కాలేము, దేవుని చిత్తాన్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. దాని ద్వారా పరలోకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు గమనించండి. ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిది పంతొమ్మిది. ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిది పంతొమ్మిది. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనా కలిపిన యెడల ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగుజేయును. ఎవడైనా నీ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనాను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. ఏం చేస్తారు? తీసివేస్తున్నారంటే వారు ధ్యానించి తీసివేస్తున్నారా? దేవుని చిత్తాన్ని పూర్తి స్థాయిలో ఎరిగి తీసివేస్తున్నారంటే ధ్యానించట్లేదు, పై పై చదివి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, దేవుని మాటలకు కలుపుతూ ఉన్నారు, చెరుపుతూ ఉన్నారు. అలాంటి వారిని గురించి కలిపినా శిక్షే, తీసివేసినా కూడా శిక్షే. బైబిల్ నుండి ఒక పుల్లైన కానీ ఒక సున్నైన కానీ కలపడానికి కానీ చేర్చడానికి కానీ తీసివేయడానికి కానీ అవకాశము లేదని దేవుడు తెలియజేస్తున్నాడు. అవునా కదా? కాబట్టి ఈ కలిపి చెరిపే వాళ్ళంతా ఎవరై ఉన్నారు? కలిపి చెరిపే వాళ్ళంతా ఎవరై ఉన్నారండి? దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా సగం సగం అర్థం చేసుకొని బోధించే వాళ్ళు. ఏంటిది? సగం సగం అర్థం చేసుకొని బోధించే వాళ్ళు, వినేవాళ్ళు. బోధించే వాళ్ళకి సగం జ్ఞానం ఉంటది, వినే వాళ్ళకి అంతే జ్ఞానం ఉంటది. అలాగైతే సగం సగం నేర్చుకున్నాడు ఎప్పుడు కూడా సత్ఫలితాలను పొందుకోలేడు, ప్రతిఫలాన్ని పొందుకోలేడు. అవునా కదా? ఈ భూమి మీద మనం పనుబాట్లకు వెళ్తా ఉంటాం కదా, మధ్యలో మధ్యాహ్నం నుంచి ఇంటికొచ్చి రోజు మొత్తం కూలి ఇవ్వమంటే యజమాని ఏమంటాడండి? ఇస్తారా? ఇవ్వడు. ఎందుకంటే మధ్యాహ్నం వరకు పనిచేసావు, మధ్యాహ్నం వరకే తీసుకో అంటాడు. ఇంకా మనం గమనిస్తే మొదటి తిమోతి నాలుగో అధ్యాయము, మొదటి తిమోతి నాలుగో అధ్యాయము పదమూడవ వచనము, మొదటి తిమోతి నాలుగు పదమూడు.
మొదటి తిమోతి నాలుగో అధ్యాయము పదమూడవ వచనము. నేను వచ్చే వరకు పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించట ఎందును, బోధించట ఎందును జాగ్రత్తగా ఉండుము. ఏమంటున్నాడు? తిమోతిని ఉద్దేశించి నేను వచ్చే వరకు. ఎక్కడికి వెళ్ళాడైనా? సువార్త ప్రయాణాల కొరకు వెళ్ళాడు. సువార్త ప్రయాణాల కొరకు వెళ్ళిన తర్వాత మళ్ళా కొన్న కొన్నాళ్ళ తర్వాత, కొన్ని మాసాల తర్వాత మళ్ళా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన ఎలాగుండాలంటే తిమోతి ఆయన వచ్చే వరకు చదువుట ఎందును చదవగలిగితేనే హెచ్చరించగలమా? చదవగలిగితేనే బోధించగలమా? వాస్తవా కదా? చదవగలిగితేనే ఇదంతా చేయగలం. ఉదాహరణకు మనం లోకంలో విద్య ఉంది కదా, విని చదివి చదివితేనే ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్ వరకు మనకు జ్ఞాపక శక్తి ఉంటుంది. మనం రాసేటప్పుడు జ్ఞాపక శక్తి ఉంటుంది. చివరకు మొదటి క్వశ్చన్ నుండి చివరి క్వశ్చన్ వరకు ప్రతిదీ కూడా, ప్రతి మాట కూడా జ్ఞాపక శక్తి ఉండాలంటే చదవాలి. అది కూడా చాలా డెప్త్గా చదవాలి. అప్పుడు మాత్రమే మంచిగా జ్ఞాపక శక్తి ఉంటుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ చదివితేనే నైంటీ పర్సెంటే పేపర్ మీద పెట్టగలం. నైంటీ పర్సెంట్ చదివినోడు ఎయిటీ పర్సెంట్ పెట్టగలడు. ఎయిటీ పర్సెంట్ చదివి చదివినోడు అట్లా తగ్గుకుంటూ వెళుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకవేళ మనం చదవకపోతే బోధించలేము, హెచ్చరించలేము. ఏంటంటే నేను ఏమన్నా సేవకున్నా బోధించాల్సిన అవసరం నాకెట్ట వచ్చిందంటే, సేవకుడు బో నువ్వు బోధించడానికి సేవకుడే కానీ అవసరంలే. నీ కుటుంబంలో నీ భార్య దేవునికి అవిధేయురాలైతే ఆమెకు బోధించాలి వాక్యాన్ని వాక్యం ద్వారా. నీ బిడ్డలు అవిధేయులైతే వాళ్ళకు బోధించాలి. నీ తల్లిదండ్రులు అవిధేయులైతే వాళ్ళకు బోధించాలి. కాబట్టి వాళ్ళకు బోధించాలంటే నీకేం నువ్వేం చేయాలి? చదవాలి. ఏం చేయాలండి? చదవాలి. ఏం చదవాలి?
మొన్న ఒక క్రైస్తవ కుటుంబం దగ్గర పోతే మ్యాగజైన్ అనేది ఉంటుంది ఒకటి, లేదంటే నవలల పుస్తకాలు అని ఉంటాయి. ఇవి ఇవి చదువుతూ ఉన్నారు. బైబిల్ ఏమో శుభ్రంగా డెస్క్లో పెట్టి ఇవి చదువుతూ ఉన్నారు. నవలలు చదివితే ఉపయోగమా, లేదంటే ఆ మ్యాగజైన్ చదివితే ఉపయోగమా? ఏం చదివితే ఉపయోగం అండి? నువ్వు ఏ భూమి మీద ఎన్ని పిహెచ్డీలు చేసినా, ఏ నవలలు చదివినా కూడా భౌతిక విషయాలే ఉంటాయి. కానీ భౌతిక విషయాల కంటే ప్రాముఖ్యంగా ఆత్మీయ విషయాలు అంత మాత్రమే కాకుండా పరలోకం చేరాలంటే ఎలాగూ చేరాలో మనకు నేర్పించేది బైబిల్ ఒక్కటే. మనం నేర్పించేది బైబిల్ ఒక్కటే. బైబిల్ చదవటం చేత కాదు, కానీ బైబిల్ చదవటానికి అయితే సమయం చాలదు, కానీ నవలలు చదవటానికి చాలా మంది ఇష్టపడతా ఉంటారు క్రైస్తవ కుటుంబాల్లోనే. కాబట్టి అది సరైన విధానం కాదని మనం అర్థం చేసుకోవాలి. దేవుని జ్ఞానం మనకు రాదు. బైబిల్ చదివితేనే దేవుని జ్ఞానం వస్తుంది. బైబిల్ చదివితేనే ఆత్మీయ జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సోదరులారా, మన కుటుంబంలో ఉన్న సభ్యులకు బోధించాలన్నా, వాళ్ళకు బుద్ధి చెప్పాలన్నా, వాళ్ళను ఖండించాలన్నా వాక్య జ్ఞానం మనకు తెలిసి ఉండాలి. వాక్యం మనకు తెలిసి ఉండాలి. అలాగ తెలియకపోతే, అలాగ తెలియకుండా మనం బోధించాలన్నా వాళ్ళు ఒప్పుకోరు, బుద్ధి చెప్పాలన్నా వాళ్ళు ఒప్పుకోరు. అవునా కదా? కాబట్టి ఒకసారి అర్థం చేసుకోవాలి. మనం బోధించే విషయంలో ఎలాగున్నాం, దేవుని వాక్యాన్ని చదివే విషయంలో ఎలాగున్నాం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎలాగున్నాం అనేది ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తిమోతి అయితే ఎల్లప్పుడూ కూడా చదువుతూ ఉన్నాడు. నిజంగా తిమోతి కుటుంబ నేపథ్యాన్ని చూసుకుంటే తిమోతి తండ్రి అన్యుడు, తిమోతి తల్లేమో క్రైస్తవురాలు. కానీ అన్యుడు తండ్రిగా ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి తిమోతి అనేకులను క్రీస్తు మార్గంలో నడిపాడు. అనేకులను క్రీస్తు మార్గంలో నడిపాడు. అంటే ఆయన ఎంతగా దేవుని వాక్యాన్ని ధ్యానించి ఉంటాడనేది ఒకసారి అర్థం చేసుకోవాలి.
ఈనాడు ధ్యానించడానికి నీకు సమయం ఉంటుందా? ధ్యానించడానికి సమయం ఉంటుందా? ధ్యానించడానికి సమయం ఉంటుందా? చాలా మంది ఉండట్లేదని చెప్తున్నారు, వీలు పట్టలేదని చెప్తున్నారు, సమయం చాలట్లేదని చెప్తున్నారు. కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పాత నిబంధన కాలంలోనే, శ్రేష్టము కాని నిబంధనలోనే దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. మరి మనం శ్రేష్టమైన నిబంధనలో ఉన్నాం. దివారాత్రము కంటే ఇంకా ఏదైనా ఎప్పుడైనా ఎక్కువ సమయం ఉంటే ఆ సమయం కూడా ధ్యానించాలి. దివారాత్రం ధ్యానించడం దేవుడు ఎరుగు. కనీసం ఇరవై నాలుగు గంటలు ఒక ఐదు నిమిషాలన్నా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నాము అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయి ఎత్తండి. ఇరవై నాలుగు గంటలు ఒక ఐదు నిమిషాలైనా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం అనేవాళ్ళు, వారానికి ఒకసారి ధ్యానిస్తున్నాం అనేవాళ్ళు, వారం కాదు పది రోజులకు ఒకసారి ధ్యానిస్తున్నాం అనేవాళ్ళు, పది రోజులు కాదు బాగా సంతోషం కలిగినప్పుడే ధ్యానిస్తున్నాం అనేవాళ్ళు, కాదు బాగా ఏడుపు వచ్చినప్పుడే చదువుతాననేవాళ్ళు, ప్రతిరోజు చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రతిరోజు కూడా నేను పరిశుద్ధ గ్రంథాన్ని తీసి ధ్యానిస్తాను అనేవాళ్ళు ఒకళ్ళన్నా ఉన్నారా? చేతులు లేవట్లే, ఒకటి రెండు లెగిస్తుంది. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడే మనకు బైబిల్ గుర్తొస్తుంది, దేవుడు గుర్తుకొస్తాడు. బాధలు వచ్చినప్పుడే దేవుడు గుర్తుకొస్తాడు. దేవుడు మనకు మంచి ఆహారాన్ని ఇచ్చినప్పుడు గుర్తురాడు, మంచి గృహాన్ని ఇచ్చినప్పుడు గుర్తురాడు, మంచి సంతానాన్ని ఇచ్చినప్పుడు గుర్తురాడు, మంచి తల్లిదండ్రులు ఇచ్చినప్పుడు గుర్తురాడు. ఇవేవి గుర్తురావు. కాబట్టి ప్రియ సహోదరి సోదరులారా, దివారాత్రము ధ్యానించాలని ఆయన కోరుతూ ఉన్నాడు, ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. శ్రేష్టము కాని నిబంధనలను ఆజ్ఞాపించాడు. మనం శ్రేష్టమైన నిబంధనలో ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సోదరులారా, ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఎప్పటి వరకు అయిపోయింది జీవితం. ఈ ఈ వారం నుంచి అయినా, గత వారంలో చెప్పాను, గత వారంలో ఎందరో క్రమం తప్పకుండా బైబిల్ చదివారు, ఒక్కరోజు కూడా మానకుండా. ఎవరూ లేరు, ఉన్నారు ఒకళ్ళు ఇద్దరు అంతే.
అంటే మనం మట్టి బుర్రలోకి దేవుని మాటలు వెళ్ళిపో వెళ్ళట్లా, వెళ్ళినా కూడా ఆచరించలేకపోతున్నాం, అనుసరించలేకపోతున్నాం. ఎందుకంటే నిర్లక్ష్యం, దేవుని వాక్యం మీద నిర్లక్ష్యం. ఏం ఏమవుతుందిలే ఏమవుతుందిలే చదవకపోతే, ఏం ఉపయోగంలో, ఏమన్నా డబ్బులు వస్తాయా చదివితే అని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సోదరులారా, ధ్యానించకపోతే భూమి మీద సకల ఆశీర్వాదాలను కోల్పోతాం. అంత మాత్రమే కాదు, భూమి దాటిపోయిన తర్వాత నిత్య జీవాన్ని కూడా కోల్పోతాము. కాబట్టి ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు ధన్యుడు భూమి మీద? రెండు కోట్ల ఆస్తి ఉన్నోడు, రెండు కేజీలు బంగారం ఉన్నోడు, రెండు ప్లాట్లు ఉన్నోడు మంచి ధ్యా ధన్యుడు కాదు. దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు, దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. కాబట్టి ప్రియ సహోదరి సోదరులారా, ధ్యానిస్తే దేవుని చేత గుర్తించబడతాము. ధ్యానిస్తే ఆ యొక్క దేవునితో సహా గడిపే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. దేవునితో కొన్ని కోట్ల సంవత్సరాలు కలిసి జీవించే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. నరకం నుండి తప్పించుకునే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. బాధల నుండి తప్పించుకునే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలని మీ అందరికీ ప్రేమతో తెలియజేసుకుంటూ, ఎప్పటివరకు ఓపికతో శ్రద్ధతో విన్నట్టు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.